150/24 state president, నా పేరు బిఆర్ ఆంజనేయులు. మరి ఈ మధ్యకాలంలో మన గ్రామీణ వైద్యులు చాలామంది కూడా పరిమితికి మించి, మరి 2-3 రోజుల క్రితం కూడా పామర్ రీజన్లో ఒక 6 ఫస్ట్ ఎయిడ్ సెంటర్ని కన్సెంట్ డిఎంఎన్హెచ్ఓ గారు వెళ్ళి సీజ్ చేయడం జరిగింది. అది మీకు సరైన సమాచారం కానీ లేదంటే ప్రాపరు అడ్మినిస్ట్రేషన్ మీరు ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో ఎప్పుడు లేదో, ఎప్పుడు హైజీనస్ అట్మాస్ఫియర్ మెయింటైన్ చేయలేదో, ఎప్పుడు థియేటర్ అంబియన్స్ కానీ, నర్సింగ్ హోమ్స్ బెడ్స్ కానీ, అలాగే ఇంక్లూడింగ్ ల్యాబ్స్ కానీ, ఫార్మసీస్ కానీ, ఒక్క మెడికల్ ప్రాక్టీషనరు ఇవన్నీ చేయటం కానీ, అలాగే హై రిస్క్ కేసెస్ కానీ, అలాగే నెంబర్ ఆఫ్ ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కించడం, లైక్ హాస్పిటల్ అట్మాస్ఫియర్ లాగా బెడ్స్ అరేంజ్ చేయటం, ఇలాంటివన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అసోసియేషన్కి సంబంధించిన యూనియన్ నాయకులు కానీ అసోసియేషన్ కానీ ఒప్పుకుంటాం అనేది జరగదు. అలాగే 3 రోజుల క్రితం కూడా సభ్యులు అనేవాళ్ళు అసోసియేషన్లు సెపరేట్ అవ్వచ్చు కాక డిఫరెంట్ పేర్లతో అసోసియేషన్లు పెట్టుకుంటున్నారు. దీనికి ఒకటే ఎలిజిబిలిటీ, కంపల్సరీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. అది 5 to 10 years experience from the qualified MBBS above and nursing హోమ్స్లో అది ఉంటేనే ఫస్ట్ ఎయిడ్ అర్హులు. అలాగే 2009 నుంచి కూడా ఇప్పటి వరకు జీవో నెంబర్ 465 ఇప్పటి వరకు అమలు చేయలేదు. మరి 75% పారామెడికల్ ట్రైనింగ్ కన్సెంట్ డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో జరిగినాయి. 1000 గంటలు ట్రైనింగ్ అయింది. 222 మెడిసిన్స్ మీద పూర్తిగా ట్రైనింగ్ అయిన పర్సన్స్ మెంబర్స్ ఉన్నారు. ఫ్రెషర్స్ కాకుండా సీనియర్స్ 25 ఇయర్స్ నుంచి కూడా చేసే మెడికల్ ప్రాక్టీషనర్స్ ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన ఏ అధికారి కూడా మనకి ఎప్పుడు కూడా ప్రోత్సాహం ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. కాబట్టి మన ప్రాక్టీషనర్లకి ఒకటే చెప్తున్నాను, ఫస్ట్ ఎయిడ్గా ప్రతి గవర్నమెంట్, ప్రతి గవర్నెన్స్లో ఉన్న హెల్త్ మినిస్టర్స్ కానీ, హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ, ఇంక్లూడింగ్ సీఎంస్తో సహా మీరు ఫస్ట్ ఎయిడ్ పరిమితికి మించి చేయొద్దు అనే చెప్పిన స్లోగన్ ఇప్పుడు వరకు ఉంది. దీన్ని క్రాస్ చేసి చేసిన వాళ్ళు ఉన్నారు. నెగిటివ్ అనేది ప్రతి ఆర్గనైజేషన్లో ఉంటుంది. అలాంటి నెగిటివ్ని ఎప్పుడు కూడా ప్రోత్సాహం అనేది ఎప్పుడు ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పర్సన్స్ని అసోసియేషన్ నుంచి డిజాల్వ్ చేస్తామని చెప్పి ఈ మనస్ఫూర్తిగా మీకు ఇలాంటి ఒపీనియను నేను చెప్తానని చెప్పి ఈ మధ్యకాలంలో 3 రోజుల క్రితం జరిగిన పామర్ రీజన్లో అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటూ.
స్టేట్ ప్రెసిడెంట్గా బిఆర్ ఆంజనేయులు, మచిలీపట్నం కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి మీకు మెసేజ్ ఇస్తున్నాను. Thank you.